హాయ్, హలో, నమస్తే ఎవ్రీవన్, welcome to Mana channel అండి. ఈరోజు మనం మన ఛానల్లో సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆవిర్భావం ఏ విధంగా జరిగిందో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. దేవతలను శివుని ఒప్పించి పార్వతితో పెళ్లి జరిపించారు. ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు ఏకాంతం ఏకాంతంలో ప్రణయానందంలో ఉన్న సమయంలో అగ్నిదేవుడు పామురం రూపంలో వారి ఏకాంత మందిరంలో ప్రవేశిస్తాడు. అగ్నిదేవుడు పా పామురం రూపంలో రావడం గమనించిన పరమేశ్వరుడు తన దివ్య తేజస్సును ఆ అగ్నిహోత్రునిలో ప్రవేశింపజేస్తారు. అగ్నిదేవుడు దాన్ని భరించలేక ఆ దివ్య తేజమును గంగా నదిలో విడిచిపెడతారు. ఆ తేజము ఆ సమయమందు ఆ నదిలో స్నానమాడుచున్న షట్కృతికల దేవతల గర్భాన ప్రవేశిస్తుంది. ఆ రుద్ర తేజమును వారు భరించలేక రెల్లు పొదల్లో విసర్జిస్తారు. అప్పుడు ఆ దివ్య తేజస్సు నుండి ఆరు ముఖముల తేజస్సుతో ఒక దివ్యమైన బాలుడు ఉద్భవిస్తాడు. అంతటా షట్కృతికలు ఆ బాలునికి పాలిచ్చి పెంచి పోషిస్తారు. ఆరు మంది నుంచి ఒకేసారి పాలు తాగడానికి ఆరు ముఖాలు ధరిస్తాడు సుబ్రహ్మణ్య. అందుకే సుబ్రహ్మణ్యుని షణ్ముఖుడని పేరు వచ్చింది. కుమారుడు సంభవం గురించి తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతునిగా ఆ షణ్ముఖుడిని అక్కున చేర్చుకొని కైలాసానికి తీసుకుని వెళ్తారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజో రూపంలో ఉన్నందున గంగాగేయుడని, షట్కృతికలు వాణ్ణి పెంచి పెద్ద చేసిన కారణం వల్ల ఇంకా ఆరు ముఖాలు కలిగి ఉన్నందున షణ్ముఖుడని, కార్తికేయుడని, ఇతడు గౌరీ శంకరుల పుత్రుడగుటచే కుమారస్వామి అని, సుబ్రహ్మణ్య స్వామి అని రకరకాల పేర్లతో పిలుస్తారు. కుమార కుమ్ కారణజన్ముడైన ఈ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వరులు దేవతల కోరిక మేరకు కుమారస్వామిగా చేసి దేవతల సర్వసైన్యాధ్యక్షుడిగా నియమిస్తారు. పరమేశ్వరుడు శూలం మొదలైన ఆయుధాలను ఇవ్వగా ఆ జగన్మాత పార్వతీ కుమారుని దీవించి శక్తి అను ఆయుధాన్ని ఇచ్చి సర్వశక్తివంతునిగా చేసి తారకాసునిపై యుద్ధ శంఖారామును మోగిస్తారు. సర్వశక్తిమయుడైన కుమారస్వామి నెమలివాహనుడై ఆరు ముఖాములు పన్నెండు చేతులతో ఉగ్రరూపం దాల్చి ఆరు చేతులతో ధనుష్యుతో మరో ఆరు చేతుల్లో బాణాలతో ధరించి రాక్షస సంహారానికి వెళ్ళి తారకాసుడిని సంహరిస్తాడు. తరువాత దేవసేనతో వివాహం జరుగుతుంది. సర్వశక్తి స్వరూపుడైన శ్రీ స్వామిని దేవేంద్రుడు దేవసేనతో వివాహం జరిపించి ఈ రోజున శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకుంటాం. ఈ రోజున శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి భక్తులను కళ్యాణోత్సవములు, సహస్రనామాలు, పూజలు అత్యంత వైభవంగా జరుపుతూ ఉంటారు. పరమ పవిత్రమైన ఈ సుబ్రహ్మణ్య షష్ఠి పండుగ రోజున స్కందోత్పత్తి కథనం విన్న చదివిన అవివాహితులకు వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి సత్సంతానం కలుగుతుంది. అనారోగ్యంతో బాధపడే వారికి ఆరోగ్య భాగ్యం కలుగుతుంది. ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః. Thanks everyone, bye bye. నా వీడియో కనుక నచ్చుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. Thanks everyone, bye bye.